చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో ఒక ఎంపీటీసీ స్థానానికి ఎన్నిక జరుగుతూ ఉంది. ఆ మేరకు ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ప్రకటించింది. ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ప్రకటిస్తున్నాం, ఎన్నికలు జరిపిస్తున్నాం అంతవరకే కానీ కింది స్థాయిలో జరుగుతున్న దాడులు దౌర్జన్యాల మీద వాళ్ళు నోరు తెరవరు, పెన్ను తెరవరు, కిముక్కనరు. ఏడ ఎన్ని దౌర్జన్యాలు జరిగినా చివరికి తాజాగా కుప్పం నియోజకవర్గంలో జరుగుతున్న ఎంపీటీసీ ఎన్నిక కోసం ఈరోజు నామినేషన్లు వేసేకి చివరి తేదీ అని అంటే ఎవరు చనిపోతే అక్కడ ఎంపీటీసీ ఎన్నికొచ్చిందో ఆ చనిపోయిన ఆమె చెల్లెలు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసేకని చెప్పి వెళ్తే అక్కడ ఎస్ఐ ఉన్నారట, పోలీసులు ఉన్నారట. పత్రాలు పట్టుకొని పోతూ ఉంటే tdp నాయకులు డైరెక్ట్గా వచ్చేసి ఆమె చేతిలో ఉన్న నామినేషన్ పత్రాలు, ఆమె బ్యాగ్లో ఉన్నటువంటి Aadhaar card, I D card, I D, voter I D అన్నీ ప్రూఫ్లు, డిపాజిట్ కోసం డబ్బులు ఇవన్నీ గుంజుకొని వెళ్ళిపోయినారట. ఎస్ఐ అంటున్నారట, ఎందుకమ్మా యాడికొస్తున్నావు, ఏం నాయన వేసినావు పో అంటున్నారట. ఎస్ఐ ఆ మాట అంటున్నారట. ఆ మహిళ చెబుతున్నారు చూడండి, ఆమె పేరు శ్రీదేవి అట.
నేను శ్రీదేవి, ఆకలిగనపల్లి గ్రామం మాది. మేము నామినేషన్ వేసేదానికి పోతే ఇండిపెండెంట్గా నామినేషన్ వేసేకి మా అక్క పోస్ట్కి, మా అక్క చనిపోయింది, అందువల్ల మేము నామినేట్ పోస్ట్ చేసేదానికి పోయినాము. ఇండిపెండెంట్గా వేసేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి, ఎంఆర్ఓ పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక నూరు మంది tdp నాయకులు, ఎస్ఐ గారు, పోలీసులు అందరూ ఉన్నారు. నన్ను మా ఇంటి ఆయన్ని, మా హెల్త్ కూడా బాగాలేదు, అయినా కూడా మమ్మల్ని మేము వద్దు వదిలేయండి మమ్మల్ని అంటే కూడా వదలకుండా బ్యాగ్ తీసుకొని బ్యాగ్లో ఉండే పేపర్లన్నీ ఎత్తుకొని డబ్బులు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్నీ ఉన్నాయి బ్యాగ్లో, అన్నీ పెరుక్కొని ఎంత దౌర్జన్యం చేసి మమ్మల్ని ఎట్లా ఆడవాళ్ళు ముగ్గురు tdp నాయకులంతా ఉన్నారు, ఎట్లా మాట్లాడినారో మేము అది చెప్పుకోలేము, మేము అంత పరిస్థితి మాది. ఎస్ఐ ముందరనే మా పేపర్లన్నీ పెరుక్కొని వాళ్ళు ఎంత ఇది చేస్తా ఉన్నా మాకు ఎలాంటి సపోర్టు వాళ్ళు చేయలేదు. ఆనందరెడ్డి వాళ్ళ నాయకులు ఎంత మాట్లాడుతూ ఉండారో అంత మాట్లాడి మమ్మల్ని లోపలికి వదలనే లేదు. ఒక ఎస్ఐఏ నామినేట్ చేసేదానికి మీకు ఎట్లా ఇది పోండా, మీరు ఏ ఊరు పోండి పోండి అని తరుముతాడో ఎస్ఐ గారే అట్లా మాట్లాడుతా అంటే పోలీసు వాళ్ళే వాళ్ళు సపోర్ట్ చేస్తా అంటే మేము ఎట్లా లోపలికి పోయేది, ఎట్లా చేసేది? మా అక్క కదా, మా అక్క చనిపోయింది, మా అక్క ఇదే కదా మేము నామినేట్ చేసుకుంటా ఉన్నాము, మేము పోతే మమ్మల్ని రానికుండా ఈ మాదిరి చేసినారు, మాకెంత బాధ అవుతుంది. వాళ్ళకి ఏమైనా ఉంటే వాళ్ళు గెలుచుకొని లే, ఎప్పుడు ఎన్నిసార్లు ఎలక్షన్లో మేము నిలబడలేదు, గెలవలేదు, మాకేం తెలియదా, ఇట్లంతా చేసి పంపిస్తున్నారు, ఇది న్యాయం కాదు మీకు, ఇది ఎప్పటికైనా అన్యాయమే.
న్యాయ అన్యాయాలు ఎక్కడున్నాయి పట్టణమ్మ, దౌర్జన్యాలు రాజ్యం వెళ్తూ ఉన్నాయి. ఒక ఎంపీటీసీ దానికి ఏమి స్వతంత్ర ఎన్నికలు జరగనియండి, ఏమవుతుంది? స్వతంత్ర అభ్యర్థి అట, ఆమె నామినేషన్ వేసినా కూడా తట్టుకోలేకుండా గుంజుకొని పోయేసి ఎస్ఐ ఏమేసినావు పో అంటుండట. ఏం చెప్తాం, <laughs> యాడున్నా ఇదే పరిస్థితే ఉంది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ కొన్ని ఎన్నికలు, పులివెందుల లాంటి చోట్ల జరిగే జెడ్పీటీసీ, ఒంటిమిట్ట దగ్గర జరిగే జెడ్పీటీసీ ఎన్ని చూడాల్సి ఉంటుందో చూడాలి.